తన కెరీర్లో దాదాపు పదమూడేళ్లుగా ఎదురుచూస్తున్న భారీ బ్లాక్ బస్టర్ హిట్ని ఇచ్చిన కొరటాల శివ అంటే ఎన్టీఆర్కి ఎంత ఇష్టమో చెప్పనక్కర్లేదు. సింహాద్రి లాంటి సూపర్ హిట్ తర్వాత ఆ రేంజ్లో హిట్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని విజయం కొరటాల అందించాడు. యావరేజ్ టాక్తోనే ఎనభై ఐదు కోట్ల షేర్ని కలెక్ట్ చేసి Janatha Garage Tollywood top four biggest హిట్లలో ఒకటిగా నిలిచింది. అలాంటి హిట్ ఇచ్చిన కొరటాల రీసెంట్గా రెండు వేల పదమూడు సంవత్సరం గాను మిర్చి సినిమాకు బెస్ట్ డైరెక్టర్ అవార్డు దక్కింది. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ వెంటనే కొరటాలకి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పాడట. ఇలాంటి మంచి సినిమాలు మరిన్ని చేయాలని మెచ్చుకున్నాడట ఎన్టీఆర్. కాగా వీరి కాంబినేషన్లో మరో సినిమా కోసం ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. బహుశా అది రెండు వేల పంతొమ్మిదిలో జరిగే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.